సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో పటాన్చెరు మండలమైనటువంటి ఈ యొక్క మండలంలో మనమందరం కూడా ఈరోజు కార్యకర్తలందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా సమాజంలో రేపటి తరానికి నిర్మాణం చేసేటటువంటి నాయకులు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా ఈ పటాన్చెరు మండల అధ్యక్షునిగా చంద్రశేఖర్ పేరు పోతుల చంద్రశేఖర్ ని నియమించడం జరిగింది. అదేవిధంగా గడప గడపకు ప్రతి ఒక్క నాయకుడు కూడా గడప గడపకు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీని తీసుకుపోయి ఈ అగ్రవర్ణాలు చేసేటటువంటి కుట్రను ప్రతి ఇంటికి చేర్చే విధంగా, అంతేకాకుండా అగ్రవర్ణాలు చేసేటటువంటి అన్యాయం, అక్రమం, ఆర్థిక దోపిడీ, సంపద దోపిడీ, ఎడ్యుకేషన్ దోపిడీ, అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సెక్టార్లో కూడా దోపిడీ ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు మనం చూస్తా ఉన్నాం. ప్రతిరోజు తీన్మార్ మల్లన్న క్యూన్యూస్ వేదికగా ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాడు. ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజలు కూడా దీన్ని పెద్ద ఎత్తున స్వీకరిస్తా ఉన్నారు. అంతేకాకుండా ప్రజలందరూ కూడా దీంట్లోకి టీఆర్పీ పార్టీ అనగానే సుముఖంగా చేరడానికి ఆహ్వానం, మేము మేమొస్తాం మేమొస్తాం అనే విధంగా ఈ రోజు తయారవుతా ఉంది. దీన్ని మేమందరం కూడా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ముఖ్యమంత్రిగా మేము తీన్మార్ మల్లన్న గారిని చూస్తా ఉందాం. అదేవిధంగా బీసీలకు జరిగేటటువంటి అన్యాయం పైన మేము పోరాటం చేస్తాం. బీసీల పైన జరిగేటటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ వాళ్ళపైన జరిగేటటువంటి అన్యాయానికి మేము అడ్డుకట్ట వేస్తాం. ఎడ్యుకేషన్ దోపిడీని ఆపుతాం. అదేవిధంగా ఈ సంపద ఏదైతే ఉందో, ఇది ఎవరికైతే ఈ పేదవాళ్ళకు చెందాల్సిన సంపద ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ అగ్రవర్ణాలు ఎత్తుకపోతా ఉన్నారు. దీన్ని ఆపడానికి ఒకే ఒక్కడు వచ్చాడు, మన అదే మన దమ్మున్న మొగోడు తీన్మార్ మల్లన్న. ఆయన ఆధ్వర్యంలో కూడా ఈ పార్టీ మొత్తం పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని వేగవంతం చేసి మరింత వేగవంతంగా ముందుకెళ్లడానికి అవకాశం చాలా ఎక్కువగా కృషి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా టీం సోదరులందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క సోదరుడు కూడా తన మీ కుటుంబ గడప గడపకి, మీ గ్రామాల్లో ఉన్న గడప గడపకి తిరిగి ప్రతి ఒక్క ఇంటికి టీఆర్పీ యొక్క విధి విధానాల గురించి, రేపు చేసేటటువంటి ఎలా అయితే మనకు దోపిడీ జరుగుతుంది, మనం ఎక్కడ నష్టపోతున్నామని కూడా మీ గ్రామ గ్రామ స్థాయిలో గడప గడపకు చేర్చాలని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పోతుల చంద్రశేఖర్ కూడా ఈ మండల వ్యవస్థని మరింత బలోపేతం చేయడానికి కూడా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. దీన్ని మేము మరింత ముందు తీసుకుపోతున్నామని తెలియజేస్తా ఉన్నాను. జై టీఆర్పీ, జై టీఆర్పీ.